జై భీమ్ మిత్రులారా, నేను మీ MATTI.PRASAD, M TELUGU NEWS. ఈరోజు లైవ్లోకి రావడానికి కారణం మన hamara prasad మతోన్మాది ఉమ్మాది చెప్పుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక మతోన్మాదిగా తయారైన hamara prasad గురించి మాట్లాడటాని కోసం ఈరోజు లైవ్ పెట్టడం జరిగింది. hamara prasad ఆయనకు ఒక బిరుదు కూడా నేను అప్పుడప్పుడు ఇస్తాను, పంది ప్రసాద్ అని చెప్పేసి అని. మతోన్మాది పంది hamara prasad అనే ఒక బిరుదు కూడా ఇస్తున్నాను ఆయనకి. ఎందుకంటే ఏదో ఒక సమస్య మీద ఏదో ఒక గొడవ, ఎప్పుడు ఏదో ఒక చర్చ లేపుతాడు hamara prasad. అది అంబేద్కర్ వాదం మీద, అంబేద్కరిస్టుల మీద, అంబేద్కర్ గారి మీద. ఆయన ఏ వివాదం లేపిండనే దాని గురించి మీకు ఒక వీడియో చూపెట్టినాక మనం లైవ్లోకి వెళ్దాం. hamara prasad పంది ప్రసాద్ ఎప్పుడు అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడటం ఆ పంది ప్రసాద్ గారికి అలవాటు. సరే, అదే వీడియో చూపిస్తాం.
మీరు జై భీమ్ జై భీమ్ అంటారు కదా, జై భీమ్ అంటే అర్థం ఏమిటో తెలుసా? జై భీమ్ అంటే పాలీ భాషలో జ్ఞానం వర్ధిల్లాలి అనే అర్థం వస్తుంది అని ప్రచారం చేసే అజ్ఞానుల్లారా, పాలి భాషలో భీమ్ అనే పదానికి అర్థం ఏమిటో తెలుసా? భయంకరుడు అని అర్థం. పాలి భాషలో భీమ్ అనే పదానికి జ్ఞానం వర్ధిల్లాలి అనే అర్థం చూపించిన వాడికి 1,00,000 రూపాయలు బహుమతి. It's my open challenge. ఏ పదానికి ఏ అర్థం వస్తుందో కూడా తెలియని మీరు జ్ఞానం గురించి మాట్లాడుతుంటే నవ్వు వస్తుందిరా బాబు మాకు. జై భీమ్ జై భీమ్ అని మీరు అంబేద్కర్ని పొగడడం లేదు, అంబేద్కర్ని భయంకరుడు భయంకరుడు అని తిడుతున్నారు. పాలి భాష డిక్షనరీ ఓపెన్ చేసి ఒకసారి అర్థం చూసి చావండి. మీరు జ్ఞానం గురించి మాట్లాడుతున్నారు, మీ జ్ఞానానికి శతకోటి వందనాలు రా నాయన.
విన్నారా? మళ్ళీ ఒకసారి వినండి.
మీరు జై భీమ్ జై భీమ్ అంటారు కదా, జై భీమ్ అంటే అర్థం ఏమిటో తెలుసా? జై భీమ్ అంటే పాలీ భాషలో జ్ఞానం వర్ధిల్లాలి అనే అర్థం వస్తుంది అని ప్రచారం చేసే అజ్ఞానుల్లారా, పాలి భాషలో భీమ్ అనే పదానికి అర్థం ఏమిటో తెలుసా? భయంకరుడు అని అర్థం. పాలి భాషలో భీమ్ అనే పదానికి జ్ఞానం వర్ధిల్లాలి అనే అర్థం చూపించిన వాడికి 1,00,000 రూపాయలు బహుమతి. It's my open challenge. ఏ పదానికి ఏ అర్థం వస్తుందో కూడా తెలియని మీరు జ్ఞానం గురించి మాట్లాడుతుంటే నవ్వు వస్తుందిరా బాబు మాకు. జై భీమ్ జై భీమ్ అని మీరు అంబేద్కర్ని పొగడడం లేదు, అంబేద్కర్ని భయంకరుడు భయంకరుడు అని తిడుతున్నారు. పాలి భాష డిక్షనరీ ఓపెన్ చేసి ఒకసారి అర్థం చూసి చావండి. మీరు జ్ఞానం గురించి మాట్లాడుతున్నారు, మీ జ్ఞానానికి శతకోటి వందనాలు రా నాయన.
విన్నారా? వీడు ఎప్పుడు జై భీమ్ అనే పదాన్ని కూడా తట్టుకోలేకపోతుండు. జై భీమ్ అని చెప్పేసి అంటే వాడు చచ్చిపోతుండు. వాడు ఆ పదం చెప్పలేక, వినలేక, ఏమంటారు, మాటలుండి మాట్లాడలేక, చెవులుండి వినలేక, కళ్ళుండి అంబేద్కర్ గారిని చూడలేక అనే పద్ధతిలో ఈ పంది hamara prasad లుచ్చాగాడు ఎవడైతే ఉన్నాడో వీడు ఇలా మాట్లాడుతాడు. మళ్ళీనండి వీడిని పెడతా వీడియో.
మీరు జై భీమ్ జై భీమ్ అంటారు కదా, జై భీమ్ అంటే అర్థం ఏమిటో తెలుసా? జై భీమ్ అంటే పాలి భాషలో జ్ఞానం వర్ధిల్లాలి అనే అర్థం వస్తుంది అని ప్రచారం చేసే అజ్ఞానుల్లారా, పాలి భాషలో భీమ్ అనే పదానికి అర్థం ఏమిటో తెలుసా? భయంకరుడు అని అర్థం. పాలి భాషలో భీమ్ అనే పదానికి జ్ఞానం వర్ధిల్లాలి అనే అర్థం చూపించిన వాడికి 1,00,000 రూపాయలు బహుమతి. It's my open challenge. ఏ పదానికి ఏ అర్థం వస్తుందో కూడా తెలియని మీరు జ్ఞానం గురించి మాట్లాడుతుంటే నవ్వు వస్తుందిరా బాబు మాకు. జై భీమ్ జై భీమ్ అని మీరు అంబేద్కర్ని పొగడడం లేదు, అంబేద్కర్ని భయంకరుడు భయంకరుడు అని తిడుతున్నారు. పాలి భాష డిక్షనరీ ఓపెన్ చేసి ఒకసారి అర్థం చూసి చావండి. మీరు జ్ఞానం గురించి మాట్లాడుతున్నారు, మీ జ్ఞానానికి శతకోటి వందనాలు రా నాయన.
పాలీ భాషలో జై భీమ్ అనే పదానికి భయంకరుడు, దౌర్జనుడు అని చెప్పేసి అని ఈ లుచ్చాగాడు మనకి బోధన చేస్తాడు, మతోన్మాదిగాడు. ఈ టవలు అన్న జై భీమ్ అంటాడు, అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతాడు, మళ్ళీ hamara prasad తిడతాడు, ఈ కలర్ వేసిండు, కషాయం కలర్ వేసిండు ఏంది, ఈ బతాయి కలర్ వేసిండు అని చెప్పేసి అని మీరు అనుకుంటున్నారు కదా. తప్పు, పొరపాటు. ఇది బుద్ధుడిది, ఈ కలర్ బుద్ధుడిది. ఈ కలర్ ఈ బతాయి గాళ్ళు అయితే ఎవరున్నారో, మను ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు ఎవరున్నారో కాపీ కొట్టారు. ఈ కలర్ మంది, వీడయ్య జాగిరి కాదు. ఈ కలరు మంది, ఎవడి అయ్యే జాగిరి కాదు. ఇది మనం కూడా వేసుకోవాలి. అంబేద్కర్ గారికి నీలి రంగు, నీలి రంగు అంటే అంబేద్కర్ గారికి ఇష్టం. నీలిరంగు అంటే ప్రపంచం, మబ్బు పైన మబ్బు ఉంటుంది కదా, మబ్బు మొత్తం నీలి రంగులో ఉంటుంది. మబ్బు మొత్తం నీలి రంగులో ఉంటుంది. నీలి రంగుని శాసించాలి. నీలి రంగుని శాసించాలంటే ప్రపంచ దేశం మొత్తానికి నీలి రంగు ఉంటుంది. ఇప్పుడు మనం పైన చూసినా కానీ నీలి రంగే కనపడిద్ది. అట్లా అంబేద్కర్ గారు కూడా నీలి రంగుని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ప్రపంచం అంతా శాంతిగా బ్రతకాలి, ప్రజల సమానత్వంగా బ్రతకాలనే కాన్సెప్ట్తోని ఆ నీలి రంగుని ఆయన ఎంచుకున్నారు. ఇది మన బుద్ధుడికి సంబంధించిన రంగు ఇది. ఇప్పుడు మన బీజేపీ పార్టీకి సంబంధించిన బతాయిగాళ్ళు వీళ్ళంతా ఇది మా కలర్, మా కలర్, మా కలర్ అని వేసుకుంటున్నారు. నాయన ఈ బుద్ధుడిది రా నాయన, మా కలర్ ఇది, మీరు కాపీ కొట్టారు, మేం కాదు కాపీ కొట్టింది.
ఇప్పుడు ఈ hamara prasad జై భీమ్ అనే పదానికి అర్థం లేదు అని చెప్పేసి అని మీకు శతకోటి వందనాలు రా అని చెప్పేసి అని వీడు డైరెక్ట్గా చెప్తాడు ఈ అమర పంది ప్రసాద్ గాడు. మనం గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో జై భీమ్ అనే మీనింగ్కి అర్థం ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క నిమిషం, క్షమించండి, లేట్ అవుతుంది.
తెలుగులో జై భీమ్, జయ భీమ్ అంటే భీమ్కి విజయం లేదా భీమ్కు జయం అని అర్థం. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనుచరులు ఉపయోగించే నినాదం మరియు శుభాకాంక్ష. ఈ పదం యొక్క వివరణ: జై, జయ, దీని అర్థం విజయం లేదా జయం, భీమ్, భీమ్, ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరులోని ఒక భాగం. ఆయన భారతీయ రాజకీయ నాయకుడు, సామాజిక సంస్కర్త మరియు భారతదేశ మొట్టమొదటి న్యాయ మంత్రి. అందువల్ల, జై భీమ్ అనేది అంబేద్కర్ స్ఫూర్తిని, ఆయన ఆశయాలను మరియు ఆయన అనుచరుల మధ్య ఉన్న భావోద్వేగ బంధాన్ని సూచిస్తుంది.
విన్నారు కదా, గూగుల్లోకి జై భీమ్ మీనింగ్ అని చెప్పేసి అని గూగుల్లో ప్రతి ఒక్కళ్ళు కొట్టినా కానీ జై అంటే దీని అర్థం విజయం లేదా జయం సాధించడం. అంబేద్కర్ గారి పేరుతో భాగంగా ఆయన భారతీయ రాజకీయ నాయకుడు, సామాజిక సంస్కర్త, భారతదేశం మొట్టమొదటి న్యాయస్థాన ముఖ్యమంత్రి అని చెప్పేసి అని గూగుల్లోకి వెళ్తే మనకి చాలా దొరుకుతాయి అంబేద్కర్ గారి గురించి. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి, జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి. అంబేద్కరిస్టులు ఎవరైతే కలిసినప్పుడు ఎవరైతే ఉంటారో, అంబేద్కర్ భావజాలాలు కలిగిన వాళ్ళు, బహుజన సమాజ్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బహుజన సమాజ్ పార్టీలలో ఉండే కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అన్న జై భీమ్, తమ్ముడు జై భీమ్, అక్క జై భీమ్, చెల్లి జై భీమ్ అని చెప్పేసి అంటే మనం మనం జే కొట్టుకుంటున్నాం, మనం మనం గౌరవించుకుంటున్నాం, మన జ్ఞానాన్ని వర్ధిల్లాలి అని చెప్పేసి అని మనం చెప్తున్నాము. దీనికి ఈ hamara prasad పంది ప్రసాద్ గాడు జై భీమ్ అని అంటే దానికి అర్థం దుర్మార్గుడు అంటే అంబేద్కర్ గారిని మీరే జై భీమ్ అని చెప్పేసినని పాలియ భాషలో దుర్మార్గుడు అని చెప్పేసి అని మీరే చెప్తున్నారు. ఎక్కడన్నా ఉంటే ఇది మీ పాలీ భాషలో దుర్మార్గుడు అని ఉంది, ఒకవేళ లేదు అని నిరూపిస్తే hamara prasad అనే నేను, పంది ప్రసాద్ అనే నేను మీకు 1,00,000 రూపాయలు నేను బహుమతి ఇస్తా అని చెప్పేసి అని hamara prasad పంది ప్రసాద్ గారు మనం ఇందాక మీకు చెప్పిన వీడియోలో చూపెట్టాం. hamara prasad అనే మతోన్మాది వాళ్ళ కుటుంబం ఎస్సీ మాల కుటుంబం, ఎస్సీ మాల కుటుంబంలో పుట్టి వాళ్ళు ఫస్ట్ నుంచి క్రిస్టియన్స్. వాళ్ళ అమ్మగారు నాన్నగారు చనిపోతే ఈ మధ్య ఒక ఫోటో మనం చూసాము. ఆ ఫోటో నేను ఎతికాను, దొరకలేదు నాకు. చూసినప్పుడు ఆ ఫోటోలో వాళ్ళ అమ్మగారు నాన్నగారు చనిపోతే శిలవ ఉంది అక్కడ. బొంద సమాధి చేసినాక బొంద పెట్టినాక శిలవ ఉంది. ఆ శిలవ కాడ దండేస్తాడు ఎవరు? ఈ hamara prasad పంది ప్రసాద్. వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తాతల కాడ నుంచి ఫస్ట్ నుంచి వాళ్ళు క్రిస్టియన్ కుటుంబం. క్రిస్టియన్ల నుంచి బయటకు వచ్చి hamara prasad పంది ప్రసాద్ క్రిస్టియన్లు తిట్టడమే కాక క్రిస్టియన్లు ఎక్కువ అంబేద్కరిస్టులు ఇష్టపడతారు. క్రిస్టియన్లు ఎవరైనా అంబేద్కర్ని ఇష్టపడతారు చాలామంది. అల్ల నుంచి బయటకు వచ్చిండు ఒక దళితుడు, ఒక ఎస్సీ మాల కులానికి చెందిన hamara prasad బయటకు వచ్చి ఇప్పుడు అంబేద్కర్ గారిని తిట్టడం, అంబేద్కర్ గారి భావజాలాల్లో ఎవరన్నా అంబేద్కరిస్ట్ లాగుంటే వాళ్ళని తిట్టడం, క్రిస్టియన్ మతాన్ని తిట్టడం, ముస్లిమ్స్ మతాన్ని తిట్టడం, ఇట్ట రకరకాల రకరకాల పద్ధతులు వాడికి నచ్చిన స్టైల్లో వాడు తిట్టడం. ఒక క్రిస్టియన్గా ఉండి మతం మారి హిందువులోకి వెళ్ళిపోయి మళ్ళీ అదే హిందూ భావజాలాలు సనాతన ధర్మాన్ని మనుధర్మశాస్త్రాన్ని భుజాల మీద వేసుకొని నడుస్తా నేను పొడుస్తా అని చెప్పేసి అని అన్న hamara prasad మన క్రిస్టియన్ ఆడబిడ్డల మీద, దళిత ఆడబిడ్డల మీద, ముస్లిమ్స్ ఆడబిడ్డల మీద ఎంత ఘోరమైన పద్ధతిలో వీడు మాట్లాడతాడంటే వీడికి తోలు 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 తీసిందా కొట్టాలి వీడిని, అట్ట కొట్టాలి వీడిని పందిగాన్ని. వీడింత ముందు కూడా ఈ బుక్ రాసిన అంబేద్కరు ఆ రోజుల్లో నేను అంబేద్కర్ గారి టయాలో నేను బ్రతుకున్నట్టయితే గన్నుతో కాల్చి చంపుతా అని చెప్పేసి అన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఉద్యమం లేసింది. ఉద్యమం లేసి ఎమ్మటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆయన ఎమ్మటే స్పందించి వాడి మీద కేసు పెడితే ఎద్దవ జైలుకు కూడా పోయొచ్చినా కానీ వాడి బుద్ధి వంకర బుద్ధి పోవట్లేదు.